ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరా. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. నాయనారా, నేను వెళ్ళి చింతకాయలు కోసుకొని వస్తాను, కానీ మీరు కృష్ణానదికి వెళ్ళి స్నానాలు చేసి సూర్య నమస్కారాలు చేసుకొని నిన్న గురువులు చెప్పిన పాఠాలన్నీ నేర్చుకుని రండి. నేను ఇప్పుడే వస్తాను.
అలాగేనమ్మా, నువ్వు వెళ్ళరా.
జాగ్రత్త.
ఒరే పదరా, కృష్ణానదికి వెళ్దాం.
ఎంత పొద్దున్నే అవసరమా? అసలే చలి, నదిలో దిగితే గడ్డగట్టుకుపోతాం. నేను రానురా, నువ్వు పోరా.
అమ్మేం చెప్పింది? పాఠశాలకు వెళ్ళడానికి సమయం మించిపోతుంది, రారా రారా రారా.
నేను రానురా, నేను రానురా, నేను రానురా.
ఏయ్, ఎవర్రా మీరు? రండి. ఓరి భడవాళ్ళారా, మీరా?
మీరు దేవవర్మ గారు కదూ, నమస్కారం.
నమస్కారం.
ఏంటి వీళ్ళు ముందే తెలుసా?
తెలుసు. అవును, మీరేంట్రా ఇక్కడ?
మా ఇల్లు ఇక్కడే, మీరేంటి ఎలా వచ్చారు?
<laughs> ఏం లేదు, ఇక్కడ యువరాజు విక్రమేంద్ర వర్మ గుర్రపు స్వారీ సాధన చేస్తాడు, ఎక్కడా చూసిపోదామని.
తెలుసా అంటారేంటండి, రోజు అదిగో అక్కడ నది ఒడ్డున ఆ చివరి మొదలుకొని ఈ చివరి దాకా బోలెడన్ని విన్యాసాలు చేస్తూ గుర్రపు సాధన చేస్తారు.
అయినా మీకెందుకు?
ఏం లేదు బాబు, యువరాజు గుర్రపు స్వారీ బాగా చేస్తాడట కదా, ఒకసారి చూద్దాం కదా అని అంతే.
అయితే రండి, నేను దగ్గరుండి చూపిస్తా. వచ్చే సమయం కూడా అయింది.
బాబు గణేష్, నాకు చాలా దాహంగా ఉంది, మంచినీళ్ళు ఎక్కడ దొరుకుతాయి?
ఇక్కడ ఎక్కడా దొరకవండి. అదిగో ఆ కృష్ణానది ఒడ్డుకి వెళ్ళాలి, లేదా మా ఇంటికి వెళ్ళాలి. ఇక్కడే ఉండండి, నీళ్లు తెస్తాను. పద వెళ్ళి నీళ్లు తెస్తాను.
నువ్వు వచ్చేసరికి ఆ గుర్రం కాస్త వెళ్ళిపోతుందేమో. మేము తమ్ముడు అలా నడుస్తూ ఉంటాం, నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకోండి.
అలాగే మీరు వెళ్ళండి, నేను తెస్తాను.
పరోపకారమే పరమార్థమని నమ్మినా పిల్లలు నేడు. రాజకీయ చదరంగంలో పావులుగా మారెను చూడు. రాజకీయ చదరంగంలో పావులుగా మారెను చూడు. మానవత్వం మంట గలిసి దానవత్వం ప్రజ్వరిల్లి అధికార దాహము తీర్చుకొనుటకు అడ్డదారులు త్రొక్కె నీచులు. ముద్దులొలుకు పసిబాలుని మోముగాంచి ముదమొందగా క్రూరముగా గొంతు నులిమి బాటను పడవై చిరంతా. క్రూరముగా గొంతు నులిమి బాటను పడవై చిరంతా. విషయము తెలియని విక్రమసింహుడు వాయువేగమున వాజిని నడుపుచు తన ప్రియురాలిని మనమున దలచుచు బాటను ఉన్న బాలుని గానక శరవేగమున సాగిపోవగా గుర్రపు గిట్టలు ఘోరముగా దిగి రక్తసిక్తమైపోయెను బాలుడు. రక్తసిక్తమైపోయెను బాలుడు.
రే తమ్ముడు, ఏమైందిరా? రే తమ్ముడు, రే యువరాజా, ఆగరా! రే తమ్ముడు, రే తమ్ముడు, ఏమైందిరా? రే ఈ రక్తమేట్రా? రే తమ్ముడు, ఏమైందిరా? రే ఈ రక్తమేట్రా? రే తమ్ముడు, ఏమైందిరా? లేవరా రే తమ్ముడ, ఇంకా నేనెవరి తప్పులు పట్టెదా ప్రేమతోడా? రే మీ తమ్ముడు ఏమి అయ్యనని తల్లి నన్ను నిలదీసిన తనే. రే అమరో తమ్ముడింకా మన వద్దకు రాడని ఎట్లు తెలుపు?
తమ్ముడ నిన్ను వీడినిక తల్లెటు ప్రాణము తోడ నిల్చెడు. ఆ ఆ ఆ రే తమ్ముడు లేవరా, రే తమ్ముడు ఏమైందిరా, రే తమ్ముడు. అయ్యా మీరైనా నా తమ్ముడిని కాపాడలేకపోయారా? ఆ గుర్రానికి అడ్డపోవద్దని మీరైనా చెప్పొచ్చు కదా.
చెబుతూనే ఉన్నాం బాబు, ఇదిగో ఇప్పుడే వస్తానని నా పక్కకి వెళ్ళాడు. ఇంతలో ఆ మాయదారి గుర్రం వచ్చి కాళ్ళతో తొక్కుకుంటూ వెళ్ళిపోయింది. ఇదిగో మావాడ వెళ్ళి మీ అమ్మని పిలుచుకొని వస్తున్నాడు.
అమ్మా
నాయనా, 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 అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అమ్మా
అయ్యో ఏం జరిగింది తండ్రి, ఏం జరిగింది అమ్మా నాయనా?
అమ్మా, నేను వాళ్ళకు మంచినీళ్ళు తేవడానికి వెళ్ళి తమ్ముడిని వాళ్ళకి దారి చూపించమన్నానమ్మా. నేను వాళ్ళకి మంచినీళ్ళు తెచ్చేసరికి ఇందులో యువరాజు గారు గుర్రం మీద వేగంగా వచ్చి తమ్ముడిని తొక్కించుకుంటూ వెళ్ళిపోయాడమ్మా.
ఓ ముద్దు కుమారా, ఓ మోహనాంగ, ఓ పుండరీక దళాయతాక్ష, ఓ తాపస కుమార, ఓ ధీర సుకుమార, ఓ మందహాస రామవదన, ఓ మాతృవత్సల, ఓ గాత్ర సుమధురా, ఓ చంద్ర చంద్రికా హారతీరా, ఓ శుభలక్షణ, ఓ ప్రియ వీక్షణ, నా కన్న తండ్రి కార్తికేయ. ఇష్టవర్షాలు పెంచితే ఇష్టమీరా, అష్ట కష్టాలు పడలేక అమ్మ వీడి ఇష్ట దైవము చేరితే ఇంక మీరా.
దుష్టకాలము ఏమని దూయురా, దుష్టకాలంబునేమని దూయురా.
ఊరుకోమ్మా, ఊరుకో. ఏం చేస్తాం తల్లి, మనకు రుణం లేదనుకోవడమే. ఎవరైనా ఇలాంటి పని చేస్తే మనం వెళ్ళి రాజుగారికి మొరపెట్టుకుంటాం. యువరాజు గారే ఇలాంటి పని చేస్తే ఎవరికి చెప్పుకుంటాం తల్లి?
ఏం బాబు, యువరాజు అయితే మనుషుల ప్రాణాలు తీయాలనుందా? మా పిల్లల ప్రాణాలు ప్రాణాలు కావా?
కావా అంటే కావని కాదు, కానీ మహారాజుని ఎవరు ఎదిరించగలరు? ఎవరు ప్రశ్నించగలరు?
నేనే ఎదిరిస్తాను. నా కుమారుని చంపే అధికారం ఆయన కుమారుడికి ఎక్కడి నుంచి ఉందని నేను నిలదీస్తాను, నేనే నిలదీస్తాను.
రే తమ్ముడు.
తీసుకెళ్ళమ్మా. ఈ మధ్య ధర్మగంట కూడా కట్టించాడుగా, గంట కొట్టి మరీ అడుగు.
అలాగే
మా పేర్లు మాత్రం ఎక్కడా చెప్పకమ్మా. అసలే ఆయన కింద బ్రతకవలసిన రాజోద్యోగులు, మమ్మల్ని మన్నించు తల్లి.
సరే నాయనా, తండ్రి.